మాకు బడ్జెట్ లేదు, స్టేట్ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రావాలి అన్న విషయంపై వాళ్ళు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీంతో మేము మళ్ళీ ఏం చేసినామంటే direct president of India madam గారికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఇమీడియట్గా పేమెంట్ చేయండి, పేమెంట్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేయండి అనే లెటర్ కూడా స్టేట్ గవర్నమెంట్ సెక్రటరీ గారికి కమ్యూనికేట్ చేశారు. కానీ ఇన్ని జరిగినా ఇప్పటి వరకు కూడా స్టేట్ గవర్నమెంట్లో ఇంత కూడా చలనం లేకుండా అయింది. పేమెంట్ కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి డబ్బులు తెచ్చి, ఇదేంటి అంటే ఎలక్షన్ చేసే డబ్బులు ఎక్కడికి వెళ్ళి కూడా క్రెడిట్ అనేది ఉండదు. ప్రతి ఒక్క రూపాయి కూడా జోలికెళ్ళి ఖర్చు పెట్టి ఎలక్షన్ జరిపిస్తారు. ఆ ఎలక్షన్ జరిపించడానికి కాంట్రాక్టర్ సహకారం అనేది చాలా అవసరం. ఎందుకంటే అక్కడ చేసే వర్కర్స్కి కానీ ప్లస్ అక్కడ చేసే ఆఫీసర్లకు కానీ ఒక కుర్చీ కావాలన్నా ఒక వాటర్ బాటిల్ కావాలన్నా మన తోటి కాంట్రాక్టర్లు సహాయం చేస్తేనే అంత పెద్ద ఎలక్షన్ అనేది జరపడం జరిగింది గవర్నమెంట్. కానీ వాళ్ళు ఎలక్షన్ జరుపుకున్నారు, ఒక ఇయర్ ఇది కూడా సెరమనీ ఇయర్ వార్షికోత్సవం కూడా జరుపుకున్నారు. కానీ కాంట్రాక్టర్ మాత్రం ఎక్కడున్న కాంట్రాక్టర్ అక్కడనే ఉన్నాడు. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళి పేమెంట్ అడిగినా కానీ మమ్మల్ని కనీసం మీకు ఈ రోజు ఇస్తాం ఆ రోజు ఇస్తామన్న సమాచారం కూడా ఇవ్వకుండా అవుతుంది పోతుంది అన్న విధంగా సమాధానం ఇస్తున్నారు. దీనిపై నా యొక్క ఆలోచన ఏంది అంటే, ఈసారి మనం స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ కాదు, డైరెక్ట్ ఢిల్లీలోనే ధర్నా చేస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. మనం ఢిల్లీలో వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ముందు ఇక్కడ పేమెంట్ రిలీజ్ అయ్యే కూడా అక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తే దీనికి పరిష్కారం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you to all contractors. Thank you.
Good afternoon सारे कॉन्ट्रैक्टर्स को। मैं सब कॉन्ट्रैक्टर की तरफ से हमारे चीफ मिनिस्टर आदि जनाब रेवंत रेड्डी साहब को ये मैसेज पहुंचाना चाहता हूं कि लास्ट 14 मंथ से हम कंटिन्यू स्ट्रगल कर रहे हैं कि इलेक्शन पेमेंट्स के लिए, और लगातार मुसलसल मुसलसल कोशिश करने के बावजूद भी अभी हमारे को पेमेंट हासिल नहीं हुआ। और लगातार हम इतनी कोशिश करने के बावजूद हमारे साई साहब दिल्ली तक गए, उसके बावजूद भी पेमेंट्स हमारे पास नहीं आए। और हाल ही में हम कोशिश करने के बाद हमारे सैंक्शन आने के बावजूद भी अभी भी हमारे को पेमेंट अभी तक रिलीज़ नहीं हुआ। मैं अपील करना चाहता हूँ हमारे फाइनेंस डिपार्टमेंट से खुसूसियत से कि इलेक्शन पेमेंट्स और दूसरे पेमेंट्स के लिए खुसूसियत से कोशिश करना चाहता हूँ। और एक अगर मैं परमिशन देते हैं हमारे कॉन्ट्रैक्टर तो माइनॉरिटीज़ के भी पेमेंट्स नहीं आ रहे हैं, उसके वास्ते भी काफ़ी स्ट्रगल कर रहे हैं हम लोग। और मैं अपील करता हूँ कि जल्द से जल्द ये रिलीज़ करें। Thank you.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి మరియు వారి కార్యవర్గ సభ్యులకు, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాయి గారికి, సుక్కూరు భాస్కర్ రావు గారికి, వైసాబ్ కోశాధికారి గారికి మరియు వచ్చిన కాంట్రాక్టర్లు ఉన్న బంధుమిత్రులకు, తోటి స్నేహితులకు, నా కాంట్రాక్టర్లందరికీ కూడా శుభాభివందనములు. ఎందుకంటే మనం సంవత్సరం పైన అయిపోయింది, ఎమ్మెల్యే ఎలక్షన్ అయినాయి, ఎంపీ ఎలక్షన్ అయినాయి, ఇలా రెండు లూబింగ్ లాబింగ్లో పడుతున్నాయి. ఏంటంటే ఈ యొక్క ఆఫీసర్సు, ఈ ప్రొసీడింగ్ ఆఫీసర్స్ ఉంటారు కదా, ఇది నామినేషన్ స్వీకరణ ఆఫీసర్సు. నేను ఆర్టీఓ కందుకూరు పోయినాం, పోతే నేను ఫ్రీ చేయమని చెప్పినా కదా అంటాడు ఊరికి పంకజ జోనల్ కమిషనర్ గారికి. ఈ ఏమైపోయిందంటే వీళ్లకు ఆ సంబంధిత ఎలక్షన్ పైసలు ఈ ఎలక్షన్ ఆఫీసర్స్కు కేటాయించడం జరుగుతుంది. వీళ్ళు ఇష్టానుసారంగా బినామీలను పెట్టి గ్రీన్ మ్యాట్లు, రెడ్ మ్యాట్లు, నాకు తెలిసింది ఏంటంటే వివిధ సామాగ్రి అంటే బినామీలను పెట్టి కొన్ని ఏమో టెండర్ పిలిచిళ్ళు, మనం లీగల్గా ఉన్నాం ఇప్పుడు, నేను కానీ సాయి మనం ఏది బూతులు కొంత ఇల్లీగల్గా చేసుకుంటారు వాళ్ళు, కోట్లు కోట్లు లెక్క లేకుండా అన్యాయంగా మొత్తం దానికి లెక్క లేదు తొక్క లేకుండా పేపరు, ఎస్మెంటు ఇవన్నీ ఇంకు ఈ సంబంధిత అన్ని మెటీరియల్ కొని మరి కలెక్టర్ కూడా స్పెషల్ ఆఫీసర్లు ఉంటారు, అడగాలి లెక్క, నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు, నీకు ఎంత ఇచ్చినావు. అయితే మేము కూడా పోయినాం, కలెక్టర్ ఆఫీస్ పోతే మేము అన్ని పైసలు ఇచ్చేసాం కదా అన్నాడు, ఆటో గారు పోతే ఇట్లా అన్నాడు. దీనికి నాకు న్యాయసూత్రంగా అధ్యక్షుల వారికి ఏం చెప్తున్నంటే, మనం దేశాన్ని అనుకుంటానికి మనం లీగల్గా ఉన్నాం, మనకు వర్క్ ఆర్డర్ ఉంది, విత్ అగ్రిమెంట్ ఉంది. అధ్యక్షులకు నా సూచన, ఎందుకంటే బంగ్లా మన పక్క శ్రీలంక రాజపక్ష ప్రధానమంత్రి ఇంటి మీద చొరబడ్డట్టు ఈవెన్ ముఖ్యమంత్రి సంబంధం లేదు, ఇది ఎలక్షన్ సెన్స్ కాబట్టి. అంటే మీ బికారి బిచ్చంగాన్ని లెక్క గవర్నమెంట్ ఇజ్జత్ పోవాలి. మనం ఏం చేద్దాం అన్నది లీగల్గానా మనం ఢిల్లీ వైపు చేసినా ఏడవై చేసినా గవర్నమెంట్కు సురుకు తలగాలి. అరే నీ అమ్మ ఇజ్జత్ తీసేస్తున్నారు భయ్ కాంట్రాక్టర్లు, పైసలు లేకుంటే తక్షణమే state election officer, central election officer పిలిచి మాట్లాడే విధంగా దీనికి ఒక డెలిగేట్ కమిటీ చేసుకొని మీరు ఆయనకి సురుకు తలగాలి. అరే బిచ్చగాళ్ళ లెక్క ఎలక్షన్ బోర్డు పెట్టి ఆడుకుందామా, ఏం చేద్దామా, అట్లా ఒక చేస్తే బాగుంటుందని నా సూచన. ఇదేందా మనం వర్క్ ఆర్డర్ పెట్టి టెండర్ పిలిచి బెగ్గు వాళ్ళు పని చేపించుకొని ఇవాళ ఈ కాడికి పోతే నాకు సంబంధం లేదు అంటారు, డిప్యూటీ కమిషనర్ పోతే నాకు సంబంధం లేదు. మరి టెండర్ ఏం పిలిచిన వాడు యూజ్ చేసుకోవాలని నేను అడిగినా, ఈ సీటు టెండర్ పిలిచింది నేను పని చేసిన, నువ్వు నాకు డబ్బులు ఇప్పించాలి ఎట్లా చేసినట్టే చేస్తున్నా పోయి చేస్తున్నా అంటారు. ఇది సభా సూచకంగా నేను తెలియజేస్తున్నా. కొడుకులు సురుకు తలగడానికి ఎట్లా చేస్తావు?
భికారి ఏదో మాగరా మన పైసలు ఏదైనా ఇండియన్ గవర్నమెంట్ చూతగలరా? టెండర్ పిలిచి పైసలు ఇస్తలేరు. నా సూచన మా సోదరులకు నమస్కారం. జై హింద్, జై.
నా పేరు ఏడి మధుసూదన్, కాంట్రాక్టర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులని. ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీటు చేయాల్సిన ముఖ్య ఉద్దేశం, మేము 2023 నవంబర్లో తెలంగాణ గవర్నమెంట్ నిర్వహించినటువంటి ఎలక్షన్కు సంబంధించిన బిల్లుల గురించి మరియు 2024 ఏప్రిల్లో నిర్వహించినటువంటి ఎంపీ ఎలక్షన్కు సంబంధించిన బిల్లుల గురించి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది పాత్రికేయుల మిత్రులతో. ముఖ్యంగా దాదాపు 10 నెలలైంది. మేము ఆ రోజు మేము చెయ్యమని కాంట్రాక్టర్లు అందరూ చెయ్యమని ఒక ఐక్యతతో ఉండుంటే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఎస్సీలు కానీ ఈలు కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తుంది, మేము ఇప్పిస్తామని వాళ్ళు మాకు కాంట్రాక్టర్లకు భరోసా వచ్చి టెండర్లు వేయించి ఎలక్షన్ను నిర్వహించడంలో, ఎలక్షన్స్ విజయవంతం కావడంలో మా కాంట్రాక్టర్స్ ప్రాముఖ్యత ఎంతో ఉంది. అటువంటి బిల్లులకు ఇప్పటి వరకు చెల్లించలేదు, 15 నెలలు అవుతుంది. మా కాంట్రాక్టర్లు అప్పులు వేసి ఇంట్లో ఉన్నటువంటి బంగారం గిరబెట్టి ఎమర్జెన్సీ వర్కులు, అవి ఎలక్షన్లు అంటేనే ఎమర్జెన్సీ. ఈ రోజు ఈవినింగ్ టెండర్ ఇస్తారు, ఈ రోజు నైట్ వరకు తెల్లారే వరకు ఎలక్షన్కు సంబంధించిన సామాగ్రి కానీ ఎలక్షన్ ఏర్పాట్లు కానీ చేసే బాధ్యత మేము తీసుకొని ముందుండి పగలు రాత్రి అనకుండా కష్టపడి ఎలక్షన్లను విజయవంతం చేస్తే ఇప్పటి వరకు కూడా 15 నెలలు అవుతుంది, మా బిల్లులు చెల్లించలేదు. అలాగే ఈ విషయాన్ని మన ఇండియా రాష్ట్రపతి గారికి కూడా మేము మెమోరాండం పంపించడం జరిగింది, మా నిరసన తెలియజేయడం జరిగింది. అక్కడి నుంచి ఆర్డర్స్ వస్తే కూడా ఈ తెలంగాణ గవర్నమెంట్కు చిత్తశుద్ధి లేదు, మా బిల్లులు రిలీజ్ చేస్తలేదు. అలాగే మన ఊరి మనబడి కలెక్టర్ చెప్తే కూడా మేము పనులు చేస్తే 2023లో దాదాపు అది రెండు సంవత్సరాలు అవుతుంది బిల్స్ రాక. 2023లో మన ఊరి మనబడి వాళ్ళు ఒక ప్రిస్టేజ్గా తీసుకొని చేస్తే మేము కాంట్రాక్టర్లము ఏమి ఎవిడెన్స్ లేకుండా కూడా అధికారులు చెప్పిండ్రు అనే నమ్మకంతో కొన్ని వర్క్ ఆర్డర్లు తీసుకొని ఎమర్జెన్సీగా పనులు చేస్తే కూడా దానిలో కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. కావున ఈ సందర్భంగా తెలంగాణ గవర్నమెంట్కు మేము ఇలాగే చేస్తే ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వర్కుల మీద కూడా ప్రభావం పడుతుంది. దయచేసి ఇప్పటికైనా కూడా మా బిల్లులు రిలీజ్ చేయాలని మనవి. Thank you.
అన్న అందరికీ నమస్తే. నా పేరు శివరాం, మల్కాజిగిరి నుంచి. నా ఎలక్షన్ పేమెంట్ అంటే ఇక్కడ ఒకటే అన్న, పేమెంట్ లేని పేమెంట్ లేని మనం బతలాడుకుంటున్నాం చూడు, అది నాకు నచ్చలే. ఎందుకంటే మనం చేసిన పైసలు మనం అప్పులు తెచ్చి బయట పెట్టి ఇంట్రెస్ట్ కొడుతున్నాం. అధికారుల దగ్గర వెళ్ళి మనం ఎన్నిసార్లు తిరిగినా, మన సాయి తమ్ముడు ఢిల్లీ వరకు వెళ్ళినా కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా అయింది. దీన్ని మనం కలిసికట్టుగా ఉంటే ఇంత బతలాడాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటామో ఆ రోజు ఇవన్నీ ఆటోమేటిక్గా పేమెంట్లు కానీ వర్కులు కానీ ఇవన్నీ ఏకదాటిగా మంచి జరుగుతాయని నా యొక్క ఉద్దేశం. ఎలక్షన్ పేమెంట్ ఇంతవరకు రాలే అంటే ఎప్పుడైనా కానీ 2 నెలల్లో వచ్చేది 13 నెలలు 14 నెలలు అవుతుందంటే దీనికి ఫెయిల్యూర్ మనమని నేనైతే భావిస్తున్నాను. దయచేసి కాంట్రాక్టర్ అసోసియేషన్ అన్నప్పుడు అందరు ఏకదాటిగా ఉంటేనే, ఒక టెండర్ వేయొద్దు అంటే వేయకుండా ఉంటేనే అధికారులకు భయం ఉంటుంది. మన పేమెంట్ల కోసం మనం పోట్లాడుతున్నా కానీ ఎవరికి చలనం లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకుంటే బాగుంటది. ఈ ఎలక్షన్ అని కాదు, అన్నిటి గురించి ఏకదాటిగా ఉన్న రోజే మనం సక్సెస్ అవుతాము. దయచేసి ఈ గవర్నమెంట్కి మనం ఎన్నిసార్లు విన్నవించుకున్నా అని స్పందించడం లేదు. కావున మనం అందరం సెంట్రల్కి వెళ్ళి ధర్నా చేస్తేనే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. Thank you అన్న.
నా పేరు శేఖర్, ఆర్గనైజ్ సెక్రటరీ. మన రామకృష్ణారెడ్డి అన్నకు, అందరికీ, కాంట్రాక్ట్స్ వాళ్ళందరికీ నమస్కారం అన్న. నేను రాజశేఖర రెడ్డి ఫస్ట్ సీఎం అయిన కంటే నేను ఎలక్షన్ పని చేస్తున్నాను. నేను అప్పుడు పిలిచి పనులు ఇస్తుండే, ఫస్ట్ పని చేస్తే పేమెంట్ అడ్వాన్స్ ఇచ్చినాకనే పని స్టార్ట్ చేస్తుండే. ఇప్పుడు కాంట్రాక్ట్లు మనం అందరు ఎగవాడి ఎగవాడి చేసినందుకు అలా కలిసి అయిపోయింది. మన కాంట్రాక్ట్ అంటే అలా వాల్యుయేషన్ లేకుండా అయిపోయింది. మనం ఏదన్నా నిర్ణయం తీసుకొని మనం ముందుకు పోతే జర మంచిగా ఉంటుంది, మన పేమెంట్ మనకు రావాలని నేను కోరుకుంటున్నా.
అన్న అందరికీ నమస్తే. నా పేరు సాయి కిరణ్, నేను GHMC కాంట్రాక్టర్ని. మేమందరం కూడా దాదాపు GHMC లిమిట్ల 2 నుంచి 3 వేల మంది కాంట్రాక్టర్లు ఉన్నాము. మేమందరం కూడా రెగ్యులర్గా 5 ఏళ్లలో సివిల్ వర్కులు కూడా అన్ని సిటీలకు సంబంధించిన సివిల్ వర్కులు మరియు మెయింటెనెన్స్ వర్కులు ఇవన్నీ కూడా మా యొక్క కాంట్రాక్టర్లమే చేస్తాము. ఎవరైతే GHMC engineering department maintenance డిపార్ట్మెంట్లో చేసే కాంట్రాక్టర్లు ఉన్నామో ఈ వర్కులు అన్ని సివిల్ వర్కులు కూడా మేమే చేస్తాం అన్నమాట.
అయితే 5 సంవత్సరాలకు ఒకసారి మరియు GHMC elections, corporator elections కానీ ఇవి ఏవైతే వర్కులు వస్తాయో ఈ వర్కులు అన్నీ కూడా మా జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎవరైతే మేము సివిల్ వర్కులు గ్రేటర్ హైదరాబాద్ లిమిట్లో చేస్తామో ఆ వర్కులు కూడా మా ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఏవైతే వర్కులు టెండర్లు కానీ నామినేషన్స్ కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేమే చేస్తాం అన్నమాట. మాకు రెగ్యులర్గా జరిగే ఏవైతే సివిల్ వర్క్స్ ఉన్నాయో గత కొన్ని సంవత్సరాల నుంచి మాకు పేమెంట్ అనేది సరిగ్గా టైంకి మాకు రాలేదు. అది కాక మాకు ఇంకా కొత్త కొత్త కండిషన్లు పెట్టి అది పెట్టి ఈ ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో దాని తర్వాత ఈ ఏవైతే ఎలక్షన్ల వర్కులు ఉన్నాయో సరే ఇవైనా మాకు ఆ రెగ్యులర్ బిల్లులు లేక డిలే కావు అని చెప్పేసి చాలామంది కాంట్రాక్టర్లను కూడా ఈ వర్కులన్నీ కూడా మేము తీసుకొని వర్కులన్నీ సరైన టైంకి వాళ్ళు అనుకున్న టైంకి మేము కంప్లీట్ చేసి ఇవ్వడం జరిగింది. మేము చేసే వర్కులు ఏవైతే ఉంటాయి అనేది ఇవి టెండర్ ద్వారా GHMC లిమిట్లో ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి టెండర్ అనేది పిలవడం జరిగింది. ఈ ఒక్క వర్కులు ఏంటంటే DRC centre, distribution receiving centres ఈ వర్కులు మరియు కౌంటింగ్ హాల్స్, మళ్ళా ఏఎంఎఫ్ బిఎంఎఫ్ పోలింగ్ బూత్లకు సంబంధించిన అరేంజ్మెంట్స్కి సంబంధించిన వర్కులు ఏవైతుంటాయో ఇవన్నీ కూడా మా యొక్క కాంట్రాక్టర్లే ఈ వర్కులు అనేది చేయడం జరిగింది. మాకు గత ఎలక్షన్లు ఏవైతే గత 5 ఏళ్ల కింద 2018 కానీ 19 కానీ జరిగిన ఎలక్షన్స్ ఉన్నాయో, అంతకుముందు జరిగిన ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు మా యొక్క కాంట్రాక్టర్లు ఎవరైతే ఎలక్షన్ వర్కులు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక 50 to 60% advance ఇచ్చి వర్కులు ఎగ్జిక్యూటివ్ చేయించుకోవడం జరిగింది. కానీ మొన్న జరిగిన ఎలక్షన్ల మొన్న 2023 నవంబర్ ఎలక్షన్స్ కానీ మరియు ఎంపీ ఎలక్షన్స్ మేలా కానీ దీనికి మాకు ఎటువంటి అడ్వాన్స్ అనేది ఇవ్వలేదు. ఎంపీ ఎలక్షన్కి సంబంధించినప్పుడు మేము డిస్ట్రిబ్యూషన్ ఏవైతే ఈవీఎంస్ డిస్ట్రిబ్యూషన్స్ ఇస్తారో దానికంటే ఒక రోజు ముందు మన హైదరాబాద్ కలెక్టర్ సార్ దగ్గరికి మేము అందరం కాంట్రాక్టర్లను కూడా వెళ్ళి మేము సార్ మాకు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కూడా మాకు అడ్వాన్స్ ఇవ్వలేరు, మళ్ళీ ఇప్పుడైనా మీరు అడ్వాన్స్ ఇస్తేనే రేపు పని చేస్తాం సార్, లేకుంటే ఎవరం కూడా పని చేయడానికే మేము రెడీ లేము, మా దగ్గర ఎటువంటి పేమెంట్లు కూడా లేవు ఇప్పటి వరకు, కాబట్టి మీరు ఇస్తేనే చేస్తాం, లేదంటే మేము అది చేస్తామంటే సికింద్రాబాద్కి సికింద్రాబాద్ ఎంపీ పార్లమెంట్కి సంబంధించి 50% అడ్వాన్స్ ఇచ్చారు. హైదరాబాద్ పార్లమెంట్కి సంబంధించి ఒక 20 to 25% మాత్రమే అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది ఎంపీ ఎలక్షన్కి సంబంధించి. ఎమ్మెల్యే ఎలక్షన్కి సంబంధించింది మాత్రం ఈ రోజు వరకు ఒక రూపాయి అడ్వాన్స్ ఇవ్వలేదు, ఒక రూపాయి మాకు పేమెంట్ కూడా ఇవ్వలేదు. ఈ ఏవైతే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో ఈ హైదరాబాద్కి సంబంధించిన 15 కాన్స్టిట్యున్సీలకు ఎమ్మెల్యే ఎలక్షన్కి సంబంధించి మూడు విడతల మాదిరిగా వీళ్ళకు అడ్వాన్స్ అనేది ఇవ్వడం జరిగింది. దాదాపు 1,80,00,000 నుంచి 2 కోట్ల వరకు రిటర్నింగ్ ఆఫీసర్లకు వీళ్ళందరూ కూడా మన ఎలక్షన్ కమిషన్ నుంచి వాళ్ళకి డబ్బులు రావడం జరిగింది. కానీ ఈ రిటర్నింగ్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేశారంటే మా ఇంజనీరింగ్ సెక్షన్ GHMC నుంచి ఎవరైతే కాంట్రాక్టర్లు టెండర్లు తీసుకొని ఎవరైతే ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి టెండర్లు కాకుండా కొన్ని నామినేషన్ తీసుకొని వర్కులు చేసినా, పోలింగ్ బూత్లు చేసినా కానీ డిఆర్ సెంటర్ సంబంధించిన కాంట్రాక్టర్లు ఉన్నారో వీళ్ళ ఎవరికి కూడా ఎటువంటి అడ్వాన్స్ అనేది ఇవ్వలేదు. ఆ ఇచ్చిన అడ్వాన్స్ ఏం చేసిరంటే ఏవైతే PO and PO, APO, proceeding officers, election staff ఏవైతే పోలింగ్ స్టాఫ్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా టీఏడిఏ ఇచ్చారు. మిగతా అమౌంట్ల ఫుడ్ వర్కులు కానీ మరియు ట్రాన్స్పోర్టేషన్ వర్కులు కానీ ఏవైతే వాళ్ళు వాళ్ళు వాళ్ళ బినామీలకు పెట్టి పనులు చేయించుకున్నారో రిటర్నింగ్ ఆఫీసర్లు కొంతమంది ఈ అమౌంట్ అన్ని కూడా వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఏవైతే మా GHMC కాంట్రాక్టర్స్ ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి ఎవరైతే చేసినామో మా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఏవైతే వాళ్ళకు అమౌంట్ వచ్చినాయో 1,80,00,000 నుంచి 2 కోట్ల వరకు అడ్వాన్స్ అమౌంట్లు అలా ఏమున్నా కానీ వాళ్ళు ఏ టైప్ ఆఫ్ the పనులు రిటర్నింగ్ ఆఫీసర్లు చేయించుకున్నా వాళ్ళ అందరికీ సరి సమానంగా అడ్వాన్స్లు అనేది ఇచ్చేది ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు చేసుకున్న పనులకు, వాళ్ళ బినామీలు చేసుకున్న పనులకు, అక్కడ ఏవైతే అత్యవసరంగా ఉన్న ఎమర్జెన్సీ మీటింగ్లని, పిఓ మీటింగ్లని, ఆ మీటింగ్లని, అక్కడ స్నాక్స్, మళ్ళా పేపర్ బండల్స్, స్టేషనరీ ఐటమ్స్, ఇలాంటి పనులన్నీ కూడా మ్యాక్సిమం వాళ్ళకి సంబంధించిన మనుషులు చేసుకోవడం జరిగింది. ఆ యొక్క కాంట్రాక్టర్లకు ఎటువంటి రిజిస్ట్రేషన్స్ లేవు, ఏం లేవు. ఒక ఫర్మ్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వాళ్ళ పేరును ఆ హోటల్ నుంచి రిసిప్ట్లు తెచ్చుకొని ఆ బిల్లులు అన్నిటికీ ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకొని బిల్లులు అనేది వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. మేము ఎన్నోసార్లు రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళితే మీ ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి చేసిన కాంట్రాక్టర్లకు మాకు ఇన్స్ట్రక్షన్స్ లేవు, అడ్వాన్స్ ఇవ్వమని చెప్పి లేవు, మీకు టెండర్ పెట్టిరు కాబట్టి మీ జిహెచ్ఎంసీ కమిషనర్ని, అంటే GHMC commissioner cum district election officer రెండు కూడా రొనాల్డ్ రోడ్ సార్ ఉండే ఆ టైంలో, ఆయన నుంచి మీరు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ కూడా మాకు ఎన్నిసార్లు కూడా మేము అప్పుడు ఉన్న కమిషనర్ రొనాల్డ్ రోడ్ సార్ గారిని కలిసినాం, మళ్ళీ మరియు దాని తర్వాత రిటర్నింగ్ ఆఫీసర్లను కలిసినాం. మాకు ఎలక్షన్ అయిపోయినాక కూడా ఇస్తా అని చెప్పి ఇవ్వలే. కౌంటింగ్ జరగబోయే ఒక రోజు ముందు కూడా మేమందరం కాంట్రాక్టర్లను కూడా కౌంటింగ్ పనులు మేము చెయ్యము, మాకు ఏదైనా డబ్బులు ఇస్తేనే మేము చేస్తాము, మిగతా వాళ్ళకి ఇచ్చి ఇవ్వకుంటే ఎవరికి ఇవ్వద్దు, కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా చేస్తే న్యాయం కాదు, ఇస్తేనే చేస్తామంటే లేలే కౌంటింగ్ కంప్లీట్ అయిపోగానే మాకు డబ్బులు వస్తాయి, రాగానే మేము మీకు ఇస్తాము అని చెప్పారు. కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే డిసెంబర్ 3 తారీఖు 2023లో కౌంటింగ్ జరిగిందో, 24 కౌంటింగ్ జరిగిందో, దాని తర్వాత ఇప్పటి వరకు ఎవరు కూడా మాకు ఏ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా మాకు పట్టించుకోలేదు, ఏ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా పట్టించుకోలేరు. దాని తర్వాత మేము మా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఎన్నోసార్లు పలుమార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కాలేదు. దాని తర్వాత మేము మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కలిసి రిప్రజెంటేషన్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది, కొంచెం మీరు చూడండి అని చెప్పి ఒక 4-5 సార్లు కూడా మేము రిప్రజెంటేషన్లు అనేది సెక్రటరియట్కి వెళ్ళి ఇచ్చినాం, కాలేదు. దాని తర్వాత ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రజావాణి అనేది మొట్టమొదటిసారిగా మన ఏదైతే బేగంపేటలో మన పాత అది ఆఫీస్ ఉందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మొట్టమొదటి రోజే ఈ ఎలక్షన్ మరియు మా సివిల్ కాంట్రాక్ట్లకు సంబంధించిన రెగ్యులర్ పేమెంట్ దాని మీద కూడా మొట్టమొదటి రోజే మేమందరం కూడా వెళ్ళి ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇవ్వడం.